నెల్లూరులోని సెట్టిగుంట రోడ్డు నందు ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల నందు ఈ రోజు బుధవారం ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ సహకారంతో డాక్టర్ మమత ఆధ్వర్యంలో కంటి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో డాక్టర్ మమత మాట్లాడుతూ మయోపియా అనే కంటి సమస్య వల్ల ఎక్కువ మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారని, ఈ సమస్య రాకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలను పిల్లలకు తెలియజేశారు. ఏజీఎం కొండారెడ్డి మాట్లాడుతూ పిల్లలకి చదవడానికి దృష్టిలోపం కాకూడదని ముందస్తుగానే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి పిల్లల యొక్క లోపాలను వారికి తెలియజేసి తగిన నిర్వహణ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో principal Venu Gopalakrishna, academic dean Venkata Subbaiah, primary incharge Satyanarayana Sandhyarani మరియు ఉపాధ్యాయ సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
ఉంటేనే లోపల ఉన్న డాక్టర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వారిని మీ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి ఒకసారి విజిట్ అవ్వండి హాస్పిటల్. ఓకే, ఎప్పుడు మీకు కానీ డిఫెక్ట్ ఉందని ఫైండ్ అవుట్ అయితే అప్పుడు మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని తీసుకొని డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ లొకేషన్ కూడా మీకు ఆ పాంప్లెట్లో ఉంది. వాళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఆ పాంప్లెట్లో ఉన్న లొకేషన్ కూడా వెళ్ళి విజిట్ అవ్వండి. అక్కడ కూడా మేడం గారే ఉంటారు, మేడం గారే ఉంటారు. కాబట్టి ఫ్రీగా మీ యొక్క ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేయండి అక్కడ లోపలైనా సరే. ఓకేనా? మన కోసం వచ్చిన మేడం గారికి చిన్న పోలీస్ స్టేషన్ ఆన్ బిహాఫ్ అలా ఎవరికైనా ఏమైనా ఇబ్బంది వచ్చిందా? సొల్యూషన్ చెప్తారు మేడం. రైట్.
అవి కనబడుతున్నాయా? చదవాలి, చదవమ్మా. మీకేం కనపడుతున్నా అవి చదవండి పైనుంచి.
పక్కన చూడటం వల్ల ఏమైనా ఐస్ రొటేషన్ కానీ బ్లర్ కనపడటం కానీ అలా ఎనీవన్ మేడం you have problem, please come.
Okay, right. ఇప్పుడు స్క్రీనింగ్ జరుగుతుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఎవరున్నా కూడా ఈ మంత్ వన్ మంత్ వరకు, ఈ రోజు నుంచి నెక్స్ట్ వన్ మంత్ వరకు స్కూల్ కానీ, స్కూల్ మేనేజ్మెంట్ కానీ, స్టూడెంట్స్ కానీ అందరికీ ఫ్రీ ఐ చెకప్ ఉంటుంది అగర్వాల్ హాస్పిటల్లో. ఈ డేట్లో క్యాంప్ జరిగింది అని మా ఫ్రంట్ ఆఫీస్.
తెలుసా మీకు ఎవరికైనా? ఇందులో ఎంతమంది ఐ హాస్పిటల్కి అద్దాలు వేసుకునే వాళ్ళు? అద్దాలు వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి తీసుకుని ఉంటారు. ఇంతమంది హాస్పిటల్ లోపల అడుగు పెట్టని పిల్లలు కంటి హాస్పిటల్ ఎంతమంది ఉన్నారు? చేతులెత్తండి. Without glasses.
Agarwal branch manager Sagar sir, please sit. Take your seat.
Thank you.
Morning all of you. Uh, this is Venugopal Krishna, principal of this branch. Uh, ఈరోజు డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ మమతా గారి సహకారంతో ఈరోజు మా బ్రాంచ్లో ఐ విజన్ I camp అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పిల్లల్లో చాలా మందిలో చిన్న వయసులోనే వాళ్ళ యొక్క కంటి చూపు ఓ, తగ్గిపోతుంది. దానికి గల కారణాలు అనేవి మొత్తం కూడా తల్లిదండ్రులకి, పిల్లలకి అందరూ కూడా తెలియజేయడం కోసమని ఈరోజు డాక్టర్ మమతా గారు ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా మా కాడికి రావడం జరిగింది. దానికి మా మేనేజ్మెంట్ తరఫున, మా బ్రాంచ్ తరఫున, మా పిల్లలందరి తరఫున కూడా కృతజ్ఞతలు. ఈ మనం చూసుకున్నట్టయితే ఈ రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు అందరికీ కూడా స్పెక్ట్స్ వచ్చేసినాయి. ఎందుకు కారణం అంటే చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న పనులు వాళ్ళు చేసుకోలేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళకి కంటిలో కంటి దృష్టి లోపం అనేది రావడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా ఆ, మేడం గారు సలహాలు ఇవ్వడం కోసం, ఎలా చేస్తే మనకి కంటి చూపు మెరుగుపడుతుంది, ఎలాంటి విషయాలు మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో పిల్లలు తెలియజేయడం కోసమని ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఈ మేడం గారికి మరియు ఆ అగర్వాల్ హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్ అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
నేను doctor Mamata from Agarwal eye hospital, ఆ, కంటి డాక్టర్ని. ఇక్కడ ఇవాళ శ్రీ చైతన్య స్కూల్లో ఆ, పిల్లలకి I camp చేయటం జరుగుతోంది. ఇది నేషనల్ మయోపియా వీక్ అవేర్నెస్లో భాగంగా పిల్లలకి మయోపియా అంటే ఏంటి, ఆ, కంటి చూపు గురించి కొంచెం స్క్రీనింగ్ అది చేయటము, వాళ్ళకి ఆ, కంటి సమస్యలు ఏదైనా ఉంటే దాని మీద కొంచెం అవగాహన కల్పించడం కోసరంగా ఇవాళ ఇక్కడ క్యాంప్ చేపట్టడం జరిగింది. ఈరోజు ఆ, మయోపియా పిల్లల్లో చాలా ఎక్కువగా గమనిస్తున్నాము. చాలామంది పేరెంట్స్ దాన్ని నెగ్లెక్ట్ చేసుకోవటం వల్ల, టైంకి సరిగా పిల్లలకి చెకప్స్ తీసుకురాకపోవటం వల్ల Fifty percent of the children ఇప్పుడు ఆల్మోస్ట్ గ్లాసెస్ వేసుకోవాల్సిన అవసరం వస్తుంది ఒక పది పన్నెండేళ్ళు వచ్చేలోపు. సో దాని గురించి మెయిన్గా పిల్లల్లో, వారి తల్లిదండ్రుల్లో, అలాగే స్కూల్లో టీచర్స్ కూడా చాలా ప్రముఖ పాత్ర వహిస్తారు దీనికి. ఎందుకంటే మెయిన్గా ఇంట్లో కంటే స్కూల్లో పిల్లలు ఎక్కువ టైం గడుపుతూ ఉంటారు. సో టీచర్స్ కూడా కొంచెం ఆ, ఎవరికైనా అలాగ దృష్టి లోపాలు ఉండి ఏదైనా సమస్య ఫేస్ చేస్తున్నారు, ఆ, స్కూల్లో సరిగా పర్ఫార్మెన్స్ లేదు, చూడలేకున్నారు, ఇట్లాంటి ఇబ్బందులన్నీ టీచర్స్ కూడా గమనించి ఆ, కొంచెం వాళ్ళ పేరెంట్స్ని అలర్ట్ చేయటం కానీ, ఏదైనా ఇబ్బంది ఉంటే ముందుగా కనుక్కోవటం కానీ చేయగలిగితే బాగుంటుంది. ఈ దీని గురించి అవగాహన కల్పించడం కోసరంగా మెయిన్గా ఇవాళ స్కూల్ క్యాంప్స్ చేపట్టడం జరుగుతుంది.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.